సంక్రాంతి పండుగ అయిపోయింది. పండుగ అనేది ఈరోజు జరుగుతుంది. మరి rythu Bharosa మీ మీ అకౌంట్లో టపి టపి మని పడ్డదా? rythu Bharosa సంక్రాంతి పండుగకు విడుదల చేస్తామన్న సర్కారు ఎక్కడ పోయింది? విడుదల చేస్తామన్న నాయకులు మరి ఏ మూలన దాక్కున్నారు? రైతు భరోసాకు సంబంధించిన పైసలు మీ అకౌంట్లో జమ అయ్యాయా లేదా? ఒక్కసారి మీ బ్యాంక్ అకౌంట్లో చూసుకోండి. మరి వీళ్ళు సంక్రాంతి లోపే వేస్తామన్నారు rythu Bharosa, కానీ అందులో కూడా మళ్ళా మెలికబెట్టి పంట వేసిన వాటికే rythu Bharosa వస్తుందని కొంత అలా చేశారు. చివరికి నిన్న నిన్నటికి నిన్నటికి మొన్న మళ్ళీ ఏం చేస్తున్నారంటే రైతు భరోసాకు సంబంధించి మళ్ళీ మీరు అప్లికేషన్లు పెట్టుకోవాలి, ఒకళ్ళ భూములు మరి ఒకరు కొనుక్కున్నారు కాబట్టి ఆ లెక్క తేలేదాకా rythu Bharosa పడదు అని చెప్పలే. అక్కడ రైతు భరోసాకు మళ్ళీ మీరు అప్లై చేసుకోండి అంటూ కొత్త నాటకం మొదలుపెట్టిన కాంగ్రెస్ సర్కారు. నిజానికి rythu Bharosa వస్తుంది, సంక్రాంతి ముందే పడుతుందని చాలామంది వెయిట్ చేశారు కూడా. వాళ్ళకు పండుగకో పబ్బానికో లేకుంటే పిండి బత్తాలు కొనుక్కోవడానికి, లేకుంటే ఇంకేదైనా అవసరాలకు, రైతులకు సంబంధించిన వ్యవసాయానికి సంబంధించిన అవసరాలకు వాళ్ళు వాడుకుందామని వెయిట్ చేశారు. కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే rythu Bharosa వెయ్యలేదు. పడ్డదేమో అని నేను కూడా చూసుకున్నాను. చూసుకుంటే ఏం లేదు, ఒక్క రూపాయి కూడా గవర్నమెంట్ నుంచి rythu Bharosa సంక్రాంతి పండుగకు పడలేదు. సంక్రాంతి పండుగకు వేస్తామని మరి ఎందుకు చెప్పారు? వేయకుండా ఎందుకు చేశారు? మరి డబ్బులు లేవా అంటే కూడా కొంతమంది నిపుణులు చెప్తూ, కొంతమంది మేధావులు చెప్తున్న విధంగా మూడు వేల ముప్పై ఆరు వేల మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు భూములమ్మగా వచ్చాయని కొందరు అంటున్నారు. కొందరు కేంద్రం నుంచి వెళ్ళి ఆ మూడు వేల ఆరు వందల కోట్లు భూములమ్మగా వచ్చాయి. కొందరు కొంత కేంద్రం నుంచి వెళ్ళి రెండు వేల ఐదు వందల కోట్ల దాకా వచ్చినాయి. అలాగే రెండు వేల కోట్ల రూపాయల అప్పు కూడా తీసుకురావడం అంటూ జరిగింది ఈ నాలుగు పది రోజుల మధ్యలో అని కూడా కొందరు చెప్పుకోవడం అంటూ జరుగుతుంది. మరి ఆ వచ్చిన పైసలు మరి ఎవరికి పెట్టారు, ఏడవేని ఆ పైసలు అనేది సర్కారును నిలదీయాల్సిన అవసరం ప్రతి ఒక్క రైతుకైతే ఉన్నదండి. ఖచ్చితంగా నిలదీస్తేనే తెలంగాణలో బాగుపడే అవకాశం అయితే ముందు ముందు రోజులలో ఉంటుంది. కానీ ఎవరికి వారే యమునా తీరే అంటూ మనకెందుకులే మనకెందుకులే అని వదిలేస్తూ కూర్చుంటే రెండు సంవత్సరాల లోపంలోనే తెలంగాణ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసింది కాంగ్రెస్ సర్కార్ అనేటంలో ఎటువంటి సందేహం లేదు. మీరు చూసుకుంటూనే ఉన్నారు, చూస్తూనే ఉన్నారు. ఏ ఒక్కటి కూడా సరిగ్గా అమలైతే లేదు. ఏ ఒక్కటి కూడా సరిగ్గా పరిపాలన విషయంలో చూసుకుంటే వాళ్ళు చేస్తున్నది వేరు, చెబుతున్నది వేరు. అన్ని రకాల వస్తున్నట్టుగానేమో ప్రజలకు చెప్తున్నారు. కొసాకరికి ఏ మాత్రము కూడా లై రైతుకు లబ్ధి జరగలేదనేది వాస్తవంగా మీరు చూసుకుంటే గత రెండు సంవత్సరాల నుంచి వెళ్ళి ఎన్నిసార్లు మీకు rythu Bharosa పడ్డదో ఒకసారి మీరు చెక్ చేసుకోండి. వీళ్ళు ఏం చెప్పారు? పదివేల రూపాయలు కేసీఆర్ ఇస్తాడు, మేము పది గా పదివేల రూపాయలు ఏం సరిపోతాయి మీకు, ఒక్క ఐదు వేలు కల్పిస్తాం మేము, మాకు ఓటేయండి, పదిహేను వేల రూపాయలు మేము ఇస్తాము ప్రతి ఒక్క ఎకరానికి, అంతకంటే గ్రాండ్గా మేము ఇస్తాము అని నమ్మబలికిన కాంగ్రెస్ గవర్నమెంట్ మరి ఇప్పుడు ఇవాళ ఇయాటి రోజున ఏ మూలకు దాక్కున్నారు కొంపదీసి? మరి వీళ్ళు మన తమిళనాడు రాష్ట్రంలో జల్లికట్టు క్రీడ గిట్ల వేయిన్లా అక్కడ పేగులు మెడకేసుకోవడానికో, మరి వీళ్ళ పేగులు అక్కడ ఉన్న కోళ్ళాగలు మెడకేసుకోవడానికి వేయిన్లా? పేగులు తిత్తాం, ఏమన్నా మాట్లాడితే పెంట మీద ఎత్తాం, మెడకేసుకుంటామని కాంగ్రెస్ నాయకులు పలికిన మాటలకు సమాధానం చెప్పాలి కదా. మరి మీరేమన్నా తల్లి తమిళనాడుకు జరగ జరగబోయే జల్లికట్టు క్రీడకు వేయాలా కోడల్ని ఎదుర్కోవడానికి, లేకుంటే మీ పేగులు మెడకేసుకోవడానికి ఆడ కోళ్ళాగలు చింపి మెడకేసుకోవడానికి వేయిలా? ఏది నిజం? ఎక్కడ వేయిళ్ళు నాయకులు? ఎందుకన్నారు సంక్రాంతి పండుగలోపే మీరు ఇస్తానన్న rythu Bharosa ఏది? వెయ్యాలి కదా. ఎవలకు రాలేదు భయ్యా. మొత్తం దొంగ నాటకాలు, దొంగ క్రీడలు, దొంగ వ్యవస్థ మన కాంగ్రెస్ గవర్నమెంట్లోనే కనబడుతుంది. జాగ్రత్త ప్రజలారా. ఇంత మోసం చేసిళ్ళు. ఇప్పుడు ఏంది తెచ్చిన పైసలు ఎక్కడ, అవి ఏం చేసిల్లో తెలియదు. ఇక rythu Bharosa మళ్ళీ ఎప్పుడు ఎత్తారంటే మళ్ళీ ఓట్లు వస్తేనే. ఇక ఓట్లతోటే రైతుకు లబ్ధి. ఓటు వేయాలంటే rythu Bharosa రావాలి, rythu Bharosa వస్తే ఓటేస్తారనే నమ్మకం. ఆ నమ్మకాలు పెట్టుకుంటే నడవది కాంగ్రెస్ నాయకులారా. ఆ నమ్మకాలు అనేది ఉండవు, మీకు ఎవరు ఓటేసే దిక్కు లేదు అనేది వాస్తవంగా రాబోయే రోజులల్లా ప్రతి ఒక్క రైతు కూడా గమనిస్తున్నాడు. ఎందుకు వెయ్యాలి ఓటు, ఎందుకు rythu Bharosa వెయ్యలేదు అని రైతు ఆలోచించాడా? ఒక్కసారి ఆలోచించండి ప్రజలారా. ఇదా మీది ప్రజాపాలన అనే పేరు పెట్టుకొని ప్రజలను వంచిస్తూ రైతులను మోసం చేసి సంక్రాంతి పండుగకు వేస్తామన్న పైసలు ఎక్కడ పోయా?
ఎందుకు వెయ్యలేదు? ఎందుకు వేస్తామని మాట ఇచ్చిండ్లు? ఎవరు చెప్పాలి సమాధానం? అలా చెప్పాల్సింది ప్రజలకు, రైతులకు. ఎవరు చెప్పాలి ప్రజలకు? మరి ఎందుకు మాట ఇచ్చారు? మాటలన్నీ ఎందుకు ఇట్లా నీటి మూటలు అవుతున్నాయి? ఎందుకు నమ్మబాలికి ఆశ పెడుతున్నారు? ప్రతి ఒక్క రైతును ఆశ పెడుతున్నారు. ప్రతి ఒక్క ప్రజానికాన్ని, తెలంగాణ ప్రజానికాన్ని ఆశ పెడుతూ, మభ్య పెడుతూ, తాత్సారం చేస్తూ పూట గడుపుకుంటున్నారు. ప్రతిరోజు మీరు వస్తున్న ప్రతి ఒక్క రూపాయి ప్రతి ఒక్క నాయకుడు వేస్తున్నాడు. ఈ ఈయాటి రోజున వచ్చిన పైసలు ఎక్కడ పోయినాయి? ఎవరికి అంటగట్టిన్లు? ఎవరికి అంటగడితే మీకు లంచాల రూపంలోనో కమిషన్ల రూపంలోనో వచ్చాయనేది ఖచ్చితంగా ప్రజలు గమనిస్తున్నారు. మేధావులు కూడా మిమ్మల్ని అందరు గమనిస్తూనే ఉన్నారు మిమ్మల్ని. ఏనాటికైనా మీ వ్యవహారము ఖచ్చితంగా తెలంగాణ ప్రజల ముంగడ పెట్టి మిమ్మల్ని నిలదీయ నిలదీసే రోజు ఖచ్చితంగా వస్తుంది. ఆ రోజు దాకా మేము కూడా సైలెన్స్గానే ఉంటాము. సైలెన్స్గా ఉండడమే కాదు, ఏ ఒక్క నాయకుడు తప్పు చేసినా అడిగే హక్కు ప్రతి ఒక్క ప్రజలకు ఉన్నాయి, ప్రతి ఒక్క వ్యక్తికి కూడా ఉన్నది. ఎందుకంటే ఓట్లేసింది మేము, గెలిపించింది మిమ్మల్ని. మిమ్మల్ని హక్కుదారుగా అడిగే హక్కు మాకు ఖచ్చితంగా ఉన్నది. లేదు అనుకోవడం పొరపాటు. ఎక్కడ ఏ సమాజంలో లేదు. ఇక్కడ ఏ సమాజంలో కూడా అడగకూడదు, నోరు కట్టేసుకొని కూర్చోవాలి అని ఏ రాజ్యాంగంలో రాసి లేదు. ఖచ్చితంగా నాయకుడు అనేవాడు తప్పు చేస్తే ఖచ్చితంగా అడగవలసిందే. మీరు ఇస్తున్న ఈ నమ్మకమైన మాటలు నమ్మకం అనిపిస్తున్నాయా లేకుంటే అపనమ్మకం అనేది మీకు మీరు గుండె మీద చేసుకొని చెప్పండి. ఇన్ని రకాలుగా నమ్మబలుకుతూ చివరాఖరికి మోసం చేస్తున్నది ఎవరు? మీరా కాదా? మీరు రైతులారా, వీళ్ళు rythu Bharosa వెయ్యరు, దానికి కూడా పంగనామం పెట్టిండ్రు. మళ్ళీ ఇది కొత్తగా అప్లికేషన్లు పెట్టుకొని భూములు మారినాయి, ఒకళ్ళ భూమి ఒకళ్ళు కొనుక్కున్నారు. ఇవన్నీ గవర్నమెంట్ దగ్గర లెక్క ఉన్నది, లెక్క లేకుండా లేదు, కానీ వేసే ఆలోచన లేదు అనేది ఇక్కడ మనకు వాస్తవంగా అర్థమైంది. ఏమన్నా మాట్లాడితే ఇక పేగులు మెడకేసుకుంటాం, తొండలు దొర కొడతాం, ఇవన్నీ రకరకాలుగా రకరకాలుగా మాట్లాడితే ప్రజలు కూడా చూస్తున్నారు. ప్రజలు కూడా ఎంత కనోపిక పడతారు, ఏమిటి ఓపిక పట్టాలి? మీ మీ రాజ్యాంగం రాసిన దాన్ని పట్టుకొని చూసుకుంటే మిమ్మల్ని ఎక్కడికక్కడ నిలదీయాల్సిన అవసరం ప్రతి ఒక్క వ్యక్తి దగ్గర ఉంటుంది. దాన్ని కాదని ఎవరు అనలేరు అనలేరు. అదే అండి సంగతి. వీళ్ళు ఎప్పుడు వేస్తారు అనేది ఇక మరి కళలో కూడా ఊహించని అవసరం లేదు. అది పడే టైము ఎప్పుడైతే వాళ్ళు ఇక వేద్దాం తీ, ఇక ఓట్లు ఉన్నాయి కదా రేపు అన్న రోజు వేసినప్పుడు మన అకౌంట్లో పడ్డప్పుడు మనము ఆలోచించుకోవాలి. అంతకు మించి ఏం లేదు.